ఓం శ్రీ గణేశాయ నమః. భక్తి శ్రద్ధలతో ప్రతి సంవత్సరం నిర్వహించే Teachers Colony గణేష నవరాత్రులు మరోసారి మన ముందుకు వచ్చాయి. విఘ్నాల నివారకుడు, విద్యాదాయకుడు, సర్వమంగళకారకుడు అయిన శ్రీ వినాయకుని ఆశీస్సులతో మన కాలనీ వాసులందరూ కలిసికట్టుగా ఈ ఉత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. తొమ్మిది రోజుల పాటు జరిగే గణేష నవరాత్రుల్లో ప్రతిరోజు ప్రత్యేక పూజలు, భజనలు, నైవేద్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలతో కాలనీ అంతా ఒక పండుగ వాతావరణంతో నిండిపోతుంది. ఈ ఆనందోత్సవంలో ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. విద్యకు ప్రతీకైన వినాయకుడు మనకు జ్ఞానం, ఐశ్వర్యం, ఆరోగ్యం ప్రసాదించాలని కోరుకుంటూ Teachers Colony గణేష నవరాత్రి ఉత్సవానికి స్వాగతం, సుస్వాగతం. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని Teachers Colony గణేష నవరాత్రి ఉత్సవాలు ఈ సంవత్సరం కూడా మహాభక్తి శ్రద్ధలతో ఆరంభమయ్యాయి. విఘ్నాలను తొలగించి విన్నపములను ఆలకించే విఘ్నేశ్వరుడు, విద్య, జ్ఞానం, ఐశ్వర్యాన్ని ప్రసాదించే గణపతి బప్ప ఆశీస్సులతో కాలనీ అంతా ఉత్సాహం, ఆనందం, ఐకమత్యంతో నిండిపోయాయి. తొమ్మిది రోజుల పాటు జరగబోయే ఈ నవరాత్రి ఉత్సవాల్లో ప్రతిరోజు ప్రత్యేక పూజలు, భజనలు, శ్లోకాలు, నైవేద్యాలు, ప్రసాదం, సాంస్కృతిక కార్యక్రమాలు మరియు కాలనీ వాసుల సమిష్టి భాగస్వామ్యం. ఈ ఉత్సవం ప్రతి ఇంటిలోనూ శాంతి, సౌఖ్యం, శుభం నింపాలని మనసారా ప్రార్థిస్తున్నాం.
ఓం విఘ్నేశ్వర స్వామి మీకు ఓం సుముఖాయ నమః. పాదో పూజయామి ఏకదంతాయ నమః. సర్వో పూజయామి సూర్యనాయ నమః. కర్ణో పూజయామి విఘ్నరాజాయ నమః. గంధో పూజయామి అఘవానాయ నమః. పూర్వం పూజయామి హేరంబాయ నమః. ఉదరం పూజయామి గణనాథాయ నమః. నాభి పూజయామి గణేశాయ నమః. హృదయం పూజయామి.
శూలకంఠాయ నమః. కంఠం పూజయామి. స్కందగ్రయాయ నమః. స్కంధం పూజయామి. ఆశాస్తాయ.
గణపతి అనగానే గుర్తుకు వచ్చేది విఘ్నాలను తొలగించే శక్తి, కొత్త ఆరంభాలకు మొదట పూజించబడే దేవుడు. విద్యార్థులకే కాదు, ప్రతి ఒక్కరికి జ్ఞానం, బలం, విజయం ఇచ్చేవాడు. కాబట్టి కాలనీ వాసులంతా ఏకతాటిపై చేరి భక్తి శ్రద్ధలతో వినాయకుని ఆరాధిస్తూ ఈ తొమ్మిది రోజుల పండుగను మరింత ప్రత్యేకంగా జరుపుకుంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం గణపతియే నమః అని కామెంట్ చేసి ఇలాంటి మరికొన్ని భక్తి వీడియోల కోసం చాగంటి వరలక్ష్మి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్ చేసి ప్రతి డివైన్ మూమెంట్ని ఆస్వాదించండి. ఓం గణేశాయ నమః.